నమస్కారం, నేను మీ నిజం చంద్రబోస్. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా సాధారణంగా ఎవరైనా గొప్ప వ్యక్తులు మంచి పనులు చేసి ఏదన్నా గొప్పగా సాధించి చనిపోతే వాళ్ళకి విగ్రహాలు పెడతారు. కానీ ఇక్కడేంటో వింతైనటువంటి పరిస్థితి, బతికుండగానే అతనికి విగ్రహం పెట్టారంట. అసలు ఆ వ్యక్తి ఎవరు? అంత గొప్ప వ్యక్తి? బతికుండగానే విగ్రహం పెట్టే అంత స్థాయిలో ఆయన ఏం సాధించాడు? అసలు అది ఏ ఊరు? ఆ గ్రామం ఏంటి? ఆ విగ్రహం ఏంటి? ఆ విగ్రహానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఏంటి? ఆ విగ్రహం మీద ఉండబడినటువంటి చరిత్ర ఏంటి తెలుసుకోవాలంటే డైరెక్ట్గా మనం ఆ గ్రామానికి వెళ్ళాలి. కాబట్టి ఆ విగ్రహం పెట్టబడినటువంటి గ్రామానికి మనం వెళ్దాం పదండి.
చూశారు కదా, ఔరంగాబాద్ కొవ్వూరు నియోజకవర్గం, కొవ్వూరు మండలం, ఔరంగాబాద్. మనం 16వ వార్డు కౌన్సిల్లో ఉన్నాం. ఇక్కడ గ్రామంలోకి, విలేజ్లోకి మనం ఎంటర్ అయిన వెంటనే ఇది రోడ్డు మనం గమనించవచ్చు. ఇక్కడ మనకి క్లియర్గా ఒక స్టాచ్యూ కనిపిస్తుంది, మీరు గమనించండి. బాబు జగ్జీవన్ రామ్ సర్కిల్ అని ఉంది, విగ్రహం కనిపిస్తుంది. చూస్తే బాబు జగ్జీవన్ రామ్ సర్కిల్ అని ఏర్పాటు చేసి ఇక్కడ స్థలం దాతలు అందరూ దీన్ని కట్టించిన వాళ్ళు, నిర్మించిన వాళ్ళతో సహా పేర్లు కూడా ఇవ్వబడినాయి. ఔరంగాబాదు 16వ వార్డు. సార్,
1973 మల్లిపూడి రాజేశ్వరరావు గారిని ఆహ్వానించి ఆయన అధ్యక్షతన ఇక్కడ 1973 సెప్టెంబర్ 3వ తేదీన మొట్టమొదటగా ఇండియాలోనే బహుశా ఇది మొదటి విగ్రహం అని నేను అనుకున్నాను. ఆయన బ్రతికుండగానే ఏర్పాటు చేయబడ్డది. ఆ తర్వాత తెనాలిలో 1974లో బత్తిన సుబ్బారావు గారి అధ్యక్షతన మాజీ మంత్రి గారు ఆయనతో అక్కడ 74లో ఏర్పాటు చేశారు. మొట్టమొదటి విగ్రహం ఇది. రెండవదేమో తెనాలి.
బతికుండగానే ఎందుకు ఏర్పాటు చేశారు?
బతికుండగానే చేయాలని మేము చేయాలనుకున్నాం, చేసాం.
ఓకే.
భారత మాజీ ఉప ప్రధాని చూస్తే మనకి ఇదిగో స్థాపితం వచ్చేసరికి 3వ తారీఖు 9వ నెల 1973లో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగినట్టుగా మనం చూస్తున్నాం. అక్కడ చూస్తే ఆయన జననం 5వ తారీఖు 4వ నెల 1908లో ఆయన జన్మిస్తే, మరణం వచ్చేసరికి 1986లో, అంటే చనిపోకముందే ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారనేది మనకి స్పష్టంగా కనపడుతూ ఉంది. సో దీన్ని బట్టి మనకు ఒక క్లారిటీ అయితే వచ్చింది, మొట్టమొదటి విగ్రహం ఇదే, తెనాల్లోది కాదు అనేది ఒక క్లారిటీ వచ్చింది. ఇంకా
ఆవిష్కరించిన వ్యక్తి ఎవరు?
ఆవిష్కరించిన వ్యక్తి బాలరాజు మహర్షి,
బాలరాజు మహర్షి,
రాజమండ్రి.
ఓకే.
అధ్యక్షత వహించింది మల్లిపూడి రాజేశ్వరరావు గారు, ex MLA, depressed classes league general secretary, Andhra Pradesh.
అవును, ఫస్ట్ విగ్రహం తెనాలని అంటారు కదా.
కాదు, తప్పది. నేను ఇక్కడ విగ్రహం మీరా కుమార్ గారు కొవ్వూరు వచ్చినప్పుడు అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసినప్పుడు ఆవిడ స్పీచ్, నేనే ఆవిడ స్పీచ్ ఇస్తే ట్రాన్స్లేషన్ చేశాను. అప్పుడు ఏమిటందంటే ఫస్ట్ విగ్రహం తెనాలి అని ఉంది. I'm sorry madam, please correct your statement, it is not Tenali first, it was established or installed in Aurangabad, Kovvur municipality first, and then it was done in Tenali second.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? భారతదేశంలోనే మొట్టమొదటి విగ్రహం అంటున్నారు, అది ఏర్పాటు చేయడంలో మీది కీలకమైన పాత్ర.
మాకు విగ్రహం ఏముందండి, అది ఆ రోజుల్లో చేయాలనుకున్నాం, చేసాం. దానివల్ల మేము పట్టుకుని అది పట్టుకుని ఊరేగి అది ఏమి ఎక్కడికి వెళ్ళలేదు, ఏం చేయలేదు. We did it because we wanted to honour him, that's all. As a mark of our adoration and respect the honourable leader Mr. Late Jagjivan Ram was a staunch leader of the Depressed Classes League. Not only Depressed Classes League, he was one of the main architects of the modern India. He was responsible for, he did several the portfolios. Of all the portfolios, he was successful and he implemented rule of reservation in all the departments. Whatever the portfolio he held, he introduced the rule of reservation.